లో చూసుకుంటే ఇవేనా సార్? మారిటైమ్ హబ్ అనేది రేపొద్దున్న ఒక కీలక పాత్ర పోషించబోతుందా? jagan గారు చేశారు అనుకున్నారు కానీ చెప్పుకోకపోవడం వల్ల ఇప్పుడు ఆయన ఎవరు పెద్దగా లెక్కల్లో తీసుకురావట్లేదు.
ఆచరణలో ఇవన్నీ అమల్లోకి వస్తే అద్భుతమైనటువంటి ప్రగతి. ఇంకొకటి, గత ప్రభుత్వం చేసింది కాబట్టి అని వదిలేయకుండా కంటిన్యూ చేస్తాం బెటరు.
ఉమ్. ఉమ్.
కాకపోతే ప్రైవేటైజేషన్ చేస్తే దానివలన ఇది పోర్ట్లు వచ్చి ఉద్యోగాలు ఎవడున్నా వస్తాయి.
ఉమ్. ఉమ్.
ప్రభుత్వ రంగం చేసిన పోర్టు మొత్తం jagan వెళ్ళి తెడ్డేసుకుని తిరగడు కదా, అప్పుడు ఉద్యోగాలు వస్తాయి, ప్రైవేట్కి ఉద్యోగాలు వస్తాయి.
అవును. ఉమ్. ఉమ్.
అది కాబట్టి ఉద్యోగ అవకాశాలు కామన్.
అవును. ఉమ్.
ఆదాయం ఎక్కడికి పోతుంది అనేది మెయిన్. ఆదాయం ప్రభు ప్రైవేటోడు సంపాదించుకున్నాడు పన్ను కట్టేటటువంటి విధానంతో ఎదుగుదల అన్న చంద్రబాబు గారు ఆలోచిస్తారు.
అదే కదా. ఉమ్.
మనమే కట్టేసుకుంటే కనుక మనమే డబ్బులు మనకే ప్రభుత్వానికి వచ్చేస్తాయి కదా. పన్ను ఆదాయం పది రూపాయలు ఇరవై రూపాయల కోసం కక్కుర్తిపడ్డం ఏంటి, వందకు వంద మనమే సంపాదించుకోవచ్చు కదా అని జగన్మోహన్ రెడ్డిది.
ఉమ్. ఉమ్.
ఇది పబ్లిక్ ఇవన్నీ అనవసరం, పోర్ట్ వచ్చిందా లేదా అనేది
కా- కానీ ఇవి లాంగ్ టర్మ్ పాలసీలా సార్ ఇవి?
అంతే. అది ఒకసారి సెటిల్ అయిపోతే గుజరాత్ అవుతుందండి మనది, గుజరాత్ని అధిగమిస్తుంది మనది.
ఇమీడియట్ గా
ఎందుకంటే గుజరాత్ కంటే ఎక్కువ సముద్ర తీరం ఉంది మనకి.
ఉమ్, అంటే ఇవన్నీ నాలుగేళ్ళు ఐదేళ్ళు అయ్యాయా, లేదంటే పది పదిహేను ఏళ్ళు ఒ- ఒకే పార్టీ అధికారులు ఉంటే మాత్రమే ఇది వస్తాయి, జరుగుతాయా?
అంటే పోర్టు నిర్మాణానికి సంబంధించి అయితే పూనే పని పూర్తి అయిపోతుంది.
ఉమ్,
తర్వాత దాన్ని బిజినెస్ పరంగా సక్సెస్ కావాలి అంటే నడవాలి, దానికి ప్రభుత్వాలు ఎవడున్నా నడుస్తుంది. ఒకసారి సక్సెస్ అయితే చాలు అంతే.
అవును. ఉమ్, ఉమ్, రైట్.